జై భీమ్.
ఈరోజు గౌరవ ఎమ్మెల్సీ గారు శ్రీ గోపిమూర్తి గారి యొక్క అధ్యక్షతన Dalitha Sena చలో ఏలూరు దళిత సేన సింహ గర్జన వాల్ పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం మే నెల ఐదో తేదీన ఏలూరు జిల్లా కలెక్టరేట్ వద్ద ఉదయం పది గంటలకు ఉభయ గోదావరి జిల్లాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మరి భారీ సంఖ్యలో జనాభా హాజరవుతారు. ఈ యొక్క ధర్నా ప్రధాన ఉద్దేశం ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి సాగుదారులు పూర్వం నుండి నేటి వరకు మరి సాగు పట్టాలు లేకుండా గయ్యాలి భూములే కానీ, అటవీ భూములే కానీ, బనిదారి పోరంబోకు భూములే కానీ ఇట్లాగా అనేకమైన రకాల భూములు సాగు చేసుకుంటూ ఆ భూముల మీద హక్కు లేకుండా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారికి గ్రామ సభ ఆమోదం లేకుండా, రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా భూమి మీద సాగు చేసుకుంటున్న వారిని గుర్తించి అసైన్ కమిటీ ద్వారా వారికి సాగు పట్టాలు మంజూరు చేయాలని మరి Dalitha Sena తరఫున మరి ఈ యొక్క వాయిస్ని వినిపిస్తూ, అదేవిధంగా సంక్షేమ పెన్షన్లో వృద్ధాప్య పెన్షనే కానీ, అదేవిధంగా డప్పు కళాకారులు, చర్మకారులు ఇలాగా అనేకమైన సంక్షేమ పెన్షన్లో అర్హులైనటువంటి వారికి మంజూరు చేయాలని, మరి పెరుగుతున్న నిత్యావసర ధరలకు అనుగుణంగా వీరి యొక్క పెన్షన్ ఆరు వేల రూపాయలు పెంచాలని, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిరక్షించాలని, ఈ యొక్క చట్టం ప్రకారం మరి ఎస్సీ ఎస్టీ సెల్ పోలీస్ స్టేషన్లను తిరిగి ఏర్పాటు చేయాలని, ఈ చట్టాన్ని బలోపేతం చేసి బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేకూరే విధంగా చూడాలని ఈ యొక్క మూడు అంశాల మీద న్యాయపరమైన ఈ యొక్క డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చాలని ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ ఎమ్మెల్సీ గారు తన యొక్క మద్దతు తెలిపి మరి ప్రజల పక్షాన ఆయన యొక్క బడుగు బలహీన వర్గాల తరపున ఆయన వాయిస్ను వినిపిస్తారని మరి వినిపిస్తామని చెప్పేసి నిలబడినందుకు మేము ఎమ్మెల్సీ గారికి Dalitha Sena తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము.
కట్ చేసుకోమని ఐదో తేదీన Dalitha Sena ఆధ్వర్యంలో ఏదైతే సాగు భూమి చేస్తున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలకి పట్టాలు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా చర్మకారులకి, డప్పు కళాకారులకి మిగిలినటువంటి సామాజిక పెన్షన్ని మంజూరు చేయాలని చెప్పి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యొక్క చట్టాన్ని పటిష్టం చేయాలని చెప్పి Dalitha Sena ఆధ్వర్యంలో మే నెల ఐదో తేదీన జరుగుతున్నటువంటి ఈ యొక్క ధర్నాకి ఏదైతే పీడిఎఫ్ ఎమ్మెల్సీగా నేను సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తా ఉన్నాను.
కట్ చేసి
ఈ కార్యక్రమంలో ఏదైతే సఫరర్స్ ఉన్నారో ఆ సఫరర్స్ అందరూ కూడా ఉభయ గోదావరి జిల్లా నుంచి పెద్ద సంఖ్యలో పాల్గొని ధర్నానే విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. అదే రెండో వైపు నుంచి అటు ప్రభుత్వం ఈ యొక్క సమస్యల పరిష్కారం కోసం చొరవ చూపి అర్హులైనటువంటి సాగుదారులకి పట్టాలు ఇచ్చే విధంగా, ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి పట్టాలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని, ప్రధానమైనటువంటి మూడు డిమాండ్లు, న్యాయమైనటువంటి డిమాండ్లని ప్రభుత్వం పరిష్కరించాలని కూడా రెండో వైపు నుంచి ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.